Hi guys, welcome back to our channel Kavitha Srinivas. ఈరోజు రెసిపీ వచ్చి muttoncurry అండి. ఎంతో టేస్టీ అలాగే ఎంతో జ్యూసీగా ఉండే ఈ muttoncurry చాలా బాగుంటుందండి. సో మరి నేను చేసే పద్ధతిలో చేసి చూడండి ఒకసారి. సో ముందుగా అయితే ఒక హాఫ్ కిలో మటన్ తీసుకున్నానండి. సో ఫస్ట్ అయితే మనం మ్యారినేట్ చేసుకోవాలి ఈ మటన్ కర్రీకి. హాఫ్ కిలో మటన్లో వన్ టీ స్పూన్ పసుపు, అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం పొడి వేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ ఉప్పుని యాడ్ చేసుకోవాలి. అలాగే నాలుగు పచ్చిమిర్చి అండి, అలాగే రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు అండి, కొంచెం పెద్ద సైజుగా కట్ చేసి ఇలా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒకటి పెద్ద సైజు టమాటో అండి, చిన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. కాస్తంత కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. బాగా కలిపేసుకోవాలండి. కలిపిన తర్వాత ముప్పై నిమిషాల వరకు మ్యారినేట్ చేసుకోవాలి. కాసేపు పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు మటన్ కర్రీకి మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత మూడు యాలకులు, మూడు లవంగాలు, మూడు దాల్చిన చెక్క అండి. అలాగే చిన్న ముక్క జాజికాయ వేసుకోవాలండి ఫ్లేవర్ కోసం. అలాగే మూడు టేబుల్ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే మూడు టేబుల్ స్పూన్ అంతా ఎండు కొబ్బరి అండి వేసుకోవాలి. కాస్త మిక్సీలో గ్రైండింగ్ పడడానికి ఒక హాఫ్ ఉల్లిపాయ అండి ఇలా వేసుకొని చక్కగా గ్రైండింగ్ చేసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకోవాలండి. కడాయి హీట్ ఎక్కిన తర్వాత five to six tablespoon oil వేసుకోవాలి. ఆయిల్ కాస్తంత హీట్ ఎక్కిన వెంటనే మనం ఇలా ఈ మసాలా పేస్ట్ని యాడ్ చేసేసుకోవాలండి. అలాగే కాస్తంత కరివేపాకు వేసుకోవాలి. సో మీడియం ఫ్లేమ్లోనే చక్కగా ఫ్రై చేసుకోవాలండి ఈ మసాలా పేస్ట్ని. మసాలా పేస్ట్ అంతా చక్కగా ఫ్రై అయినప్పుడు మనకి మటన్ ఏదైతే ఉందో బాగా లేట్స్ అంటే మనకి చక్కగా స్టవ్ మీద కడాయి మీదే అయిపోతుందండి. లేదంటే ఒక మూడు నుంచి నాలుగు విజిల్ వరకు మీరు కుక్కర్లో కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. సో చక్కగా పేస్ట్ అనేది ఫ్రై అయ్యిందండి. ఇప్పుడు మ్యారినేట్ చేసుకున్న మటన్ని యాడ్ చేసేసుకుందాం. మటన్ బాగా ఒకసారి కలిపేసుకోవాలండి. మసాలా పేస్ట్ ఏదైతే ఉందో చక్కగా ముక్కకి పట్టేలాగా కలిపేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల వరకు కుక్ చేసుకోవాలండి.
ఇప్పుడు మరొకసారి బాగా కలిపేసుకొని రెండు నుంచి మూడు కప్పుల వరకు వాటర్ వేసుకోవచ్చండి. మనకి గ్రేవీ బట్టి క్వాంటిటీ బట్టి మనం తీసుకోవచ్చండి. సో నేనైతే ఇక్కడ టూ కప్స్ వాటర్ని యాడ్ చేశాను. మటన్ ఉడకడానికి కాస్తంత టైం పడుతుందండి. చాలామంది కుక్కర్లో వేసుకుంటారు. కుక్కర్లో డిఫరెంట్ టేస్ట్గా ఉంటుంది, ఇలా కడాయిలో వండుకుంటే వేరే టేస్ట్గా ఉంటుంది. సో నీట్ చేసే పద్ధతిలో కాస్త టైం పడుతుందండి. ఇప్పుడైతే కలిపేసుకున్న తర్వాత ముప్పై నుంచి నలభై నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే చక్కగా కుక్ చేసుకోవాలండి. మధ్యలో ఇలా ఒకసారి మూత తీసి ఇలా కలిపేసుకోండి. సో చక్కగా మటన్ అయితే ఉడికిపోయింది. కాస్త గ్రేవీ చిక్కబడితే సో మనకి muttoncurry అనేది రెడీ అయిపోతుందండి. ఆయిల్ అంతా పైకి వచ్చేసిందండి. గ్రేవీ కూడా చిక్కగా వచ్చేసింది. మటన్ పీస్ కూడా చక్కగా ఉడికిపోయిందండి. సో muttoncurry అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. సో రైస్ కానీ చపాతీతో పుల్కాస్తో దేనితోనే కూడా చక్కగా తినేయొచ్చండి. muttoncurry చాలా బాగుంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. Thanks for watching.